నమస్తే అండి. ఈరోజు నేను కాలిఫ్లవర్ ఆవకాయ పెట్టానండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. కాలిఫ్లవర్ ఆవకాయ వేసుకుని అలా కలుపుకొని తింటుంటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ పట్టుకొని తినాలనిపిస్తుందండి పచ్చడి అయిపోతే. ఈ డిసెంబర్ నెలలో చాలా బాగా ఉంటాయండి కాలీఫ్లవర్లు. ఒకసారి మీరు తెచ్చుకొని ట్రై చేయండి. ఈ ఫుల్ వీడియో కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.